Hello అండి, welcome to Pavani vlogs. మరి ఈరోజు మన వీడియోలో కొండపైన రాయిపై చెక్కబడి ఉన్నటువంటి ఒక అద్భుతమైన పురాతనమైనటువంటి భైరవుని యొక్క విగ్రహాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. మరి ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నటువంటి ఈ ప్రాంతం అంతా రాచకొండ ప్రాంతం అండి. మరి ఈ ప్రదేశం అంతా 12, 13వ శతాబ్దాలలో సుమారుగా ఒక 150 సంవత్సరాలు మొత్తం తెలంగాణకే రాజధానిగా ఉన్నట్లు మనకి ఇక్కడ హిస్టరీలో తెలుస్తుందండి. ఇక్కడ చూడొచ్చు. మరి ఆ భైరవుని యొక్క విగ్రహం ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ కొండ పైన ఒక రాయికి చెక్కబడి ఉంది. మనం ఆ విగ్రహాన్ని మనం చూద్దాం. మరి ఈ రాచకొండ రాజులు ఎక్కువ వీళ్ళ రాజ్యంలో ఈ యొక్క కాలభైరవుని యొక్క విగ్రహాలను చెక్కించడం అనేది జరిగిందండి. అంటే మరి వీళ్ళు ఎక్కువగా ఈ యొక్క కాలభైరవుని యొక్క విగ్రహాలు ఉంటే వాళ్ళ రాజ్యాన్ని శత్రువుల నుండి మరి వారిని కాపాడుతాడని వారు ఎక్కువ భావించినట్లు మనకు తెలుస్తుందండి. ఇక్కడ చూడవచ్చు, ముందు అన్ని కొన్ని స్టోన్స్ ఇక్కడ చూడండి, మనం రైట్ సైడ్ చూసినట్లయితే ఒక పెద్ద కొండ కూడా కనిపిస్తుంది. ఈ స్టోన్స్ కూడా అన్ని బ్లాక్ స్టోన్స్ ఉన్నాయి మొత్తము. ఇక్కడ చూడండి, కొంచెం ముందుకు వెళ్ళినట్టయితే ఇక్కడ చూడవచ్చు, ఈ పైన అంత ఎట్లా కనిపిస్తుంది. కొన్ని కింద పడి ఉన్నటువంటి గ్రానైట్ కూడా పెద్ద పెద్ద స్టోన్స్ ఉన్నాయి. అంటే మరి ఈ కాలభైరవుని యొక్క విగ్రహానికి ముందు ఏదైనా గుడిలాగా ఉండనేమో మరి. ఇక్కడ చూడండి, కింద పడి ఉన్నట్టు మనకు కనిపిస్తున్నది అండి, పెద్ద పెద్ద గ్రానైట్ స్టోన్స్. ఇక్కడ చూడండి అన్ని ఎట్లా కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి, అంటే ఈ నాలుగు సైడ్లు ఇట్లా స్తంభాల్లాగా అవి మనకు ఉన్నట్లు కనిపిస్తుంది. ఒకటి కింద పడి కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, రైట్ సైడ్ లో మనకు ఆ స్టోన్ కి ఆ భైరవుని యొక్క విగ్రహాన్ని మనం చూడొచ్చు. ఇక్కడ చూడండి, అద్భుతమైనటువంటి విగ్రహం మనకు ఎట్లా కనిపిస్తుందో ముందు నేను కొంచెం జూమ్ చేసి కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్ లో చూసినట్లయితే అన్ని బ్లాక్, అన్ని గుండ్లు, రాళ్ళు మొత్తము. ఇక్కడ చూడండి, కొన్ని పెద్ద పెద్ద చెట్లు కూడా మనం చూడొచ్చు. ఇక్కడ ఆ గుట్ట పైన ప్రదేశం ఇదంతా. కొంచెం దగ్గరికి వెళ్ళి నేను క్లియర్ గా చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఆ విగ్రహాన్ని కింద వాళ్ళు చెప్పులు కూడా చెక్కడం అనేది జరిగింది. అది కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ చూడండి, అద్భుతమైనటువంటి విగ్రహము. అంటే కొన్ని ఆ పైన హోల్స్ కూడా ఒక 3 హోల్స్ కూడా చెక్కిరు వాళ్ళు. అంటే మరి మన పూలదండలు అలాంటివి వేసుకోవడానికి ఏమో కానీ ఒక సైడ్ లో మరి చేతిలో చూసినట్లయితే ఒక తల కూడా కనిపిస్తుంది.
ఇక్కడ చూడండి, కొంచెం దగ్గర నుంచి కూడా విగ్రహం ఎట్లా ఉందో. చాలా పురాతనమైనటువంటి విగ్రహాలండి ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలు కూడా. సుమారు ఒక 700-800 సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి ప్రాంతం ఇదంతా కూడా. ఇక్కడ చూడండి, ఆ తల కింద ఏదో జంతువు కూడా ఆ తలని చూస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. ఇక్కడ కింద పడి ఉన్నటువంటి కొన్ని గ్రానైట్ స్టోన్స్, అంటే గుడిలాగా ఉన్నట్టుంది. మరి ఇది రాను రాను అంతా ఈ చాలా పురాతనమైనటువంటి ఏరియా కదా, అంతా కూలిపోయినట్టు మనకు తెలుస్తుంది. ఓకే అండి, మన ఛానల్ నచ్చితే please like, share and subscribe. Thank you.